నెంబర్ వన్ వశీకరణ మాంత్రికుడు. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషములు పరిష్కరింపబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. కోరుకున్న వారిని మీ దగ్గరకు చేర్చాలా అంజనం వేసి చూడబడును. గురువు గారి phone number eight zero nine six double four eight five two five. గురువుగారి నెంబర్కు కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి.
ఓం శ్రీ మాత్రే నమః. మిథున రాశి వారికి నమ్మలేని రాజయోగం ఆగస్టు నెల ఎనిమిది, తొమ్మిది, పది తేదీల్లో అదృష్ట లక్ష్మి వీరి తలుపు తట్టబోతోంది. ఊహించని పెను మార్పులు మీ జీవితంలో మీ సొంతం కాబోతూ ఉన్నాయని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు మిథున రాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, మీకు ఏ విధమైన అదృష్టం పట్టబోతోంది, మీ జీవితం ఏ విధంగా మారబోతుంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మిథున రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మీ మిథున రాశి వారికి ఏ విధంగా కలిసి వస్తుంది, వీరి జీవితం ఏ విధంగా మారిపోతుంది, అన్ని విషయాల గురించి కూడా క్లియర్గా తెలుసుకుందాం. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఎవరైతే జన్మించారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వ రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టిని వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కలవారుగా ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తన కలిగి ఉంటారు. కాలానుగుణంగా వీరు ప్రవర్తిస్తారు. ఈ రాశి వారు చక్కని శారీరక నిర్మాణము కలిగి ఉండి వయసు కనిపించలేని యువకళ కలవారుగా ఉంటారు. వార్ధక్యం వచ్చే వరకు కూడా వీరి వయసులో చిన్నవారి వలె కనిపించారు. వీరు పొడవుగా నిటారైన దేహాన్ని, ఆజానుబాహుతత్వాన్ని కలవారుగా ఉంటారు. మిథున రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణి కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తూ అందరికీ తలలో నాలుకలాగా వీరు వ్యవహరిస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ఈ సమయం వీరు జీవితంలో చూడని అదృష్టకరమైన మార్పులు అయితే మీరు ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు. అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. ప్రారంభించిన పనులలో ఇబ్బందులు అధిగమిస్తారు. ఒక ప్రతిభ మీ ప్రతిభ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. కీలకమైన విషయాల్లో బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. దుర్గా స్తోత్రం చదివితే ఇంకా చాలా మంచిది. మీ మనోబ బలం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ముఖ్యమైన పనులలో విజయం ఉంటుంది. ముందస్తు ప్రణాళికలు లేకుండా ఏ పని చేసినా సరే అవరోధాలు అనేవి ఎదురవుతాయి కనుక జాగ్రత్త. నిర్లక్ష్యం చేయకుండా సమయానికి పనులు పూర్తి చేయాలి. వ్యాపారంలో సమయస్ఫూర్తితో వ్యవహరిస్తే లాభాలు వస్తాయి. నష్టాన్ని నివారించడానికి సరైన ప్రణాళికలు వేసుకోవాలి. మొహమాటం లేకుండా కష్టపడి పనిచేయాలి. ఉద్యోగంలో ఎదురయ్యే ఆటంకాల నుండి మంచి ఆత్మవిశ్వాసంతో మీరు బయటపడతారు. ఒత్తిడిని పెంచేవారు ఉన్నప్పటికీ శాంతంగా మాట్లాడండి. వివాదాలకు దూరంగా ఉండండి. బాధ్యతాయుతంగా వ్యవహరిస్తే పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. ఇష్టదైవాన్ని ధ్యానించడం మీకు శుభప్రదమైన ఫలితాలు అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. మిథున రాశి వారికి సమయం అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది కనిపిస్తుంది. మీరు మొదలుపెట్టిన కార్యాలన్నీ కూడా చాలా బాగా పూర్తి అవుతాయి. అంతేకాదు, మీరు మునుపెన్నడు కూడా చూడలేనటువంటి అదృష్టకరమైన మార్పులైతే మీరు ఈ సమయంలో చూస్తారని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ మిథున రాశి వారి జీవితంలో అంతా కూడా మంచే జరుగుతుంది. మీరు కోరుకున్నది కోరుకున్నట్లుగా మీకు లభిస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదండి. ఈ రాశి వారి వ్యాపార, ఉద్యోగ, వైవాహిక జీవితాల్లో కూడా వీరికి అంతా కూడా మేలే జరుగుతుంది. ఇప్పటి వరకు కూడా మీరు ఏవైతే కష్టాలు పడి ఉన్నారో అటువంటి కష్టాల నుండి మీకు విముక్తి కలుగుతుంది. మిథున రాశి వారికి ఇది ఒక అద్భుతమైన మరియు అత్యంత యోగవంతమైన నెలగా చెప్పవచ్చు. మీ రాశిలో రాజ్యాధిపతి అయిన గురుడు జన్మగురువుగా మరియు దశమ స్థానంలో భాగ్యాధిపతి అయిన శని కంటక శనిగా ఉండడం వలన మీ వృత్తి జీవితంలో ఒక శక్తివంతమైన ధర్మ కర్మాధిపతి యోగం మీకు ఏర్పడుతుంది. ఇది మీకు పేరు ప్రతిష్టలను, అధికారం మరియు అదృష్టాన్ని అందిస్తుంది. ఈ సమయం మీ యొక్క వృత్తి జీవితంలో ఒక మైలురాయిలాగా నిలిచిపోతుంది. దశమ స్థానంలో శని, లగ్నంలో గురుడి ప్రభావం చేత మీకు పనిలో గౌరవము, అధికారము లభిస్తాయి. మీ మాటలకు విలువ పెరుగుతుంది మరియు మీ సలహాలను అందరూ కూడా స్వీకరిస్తారు. ప్రమోషన్ లేదా మంచి ఉద్యోగ మార్పు కోసం ఎదురుచూస్తున్న వారికి సమయం తప్పకుండా శుభవార్త అనేది అందుతుంది. ఈ నెల రెండో వారం తర్వాత మీ హోదాలోనో లేదా మీరు పనిచేసే ప్రదేశంలో కూడా మార్పులు అనేవి రావచ్చు. ఆగస్టు పదిహేడు తర్వాత మీ తృతీయాధిపతి అయిన సూర్యుడు తన సొంత ఇల్లైన మూడవ ఇంట్లోకి ప్రవేశించడం వలన మీ ధైర్యము, పరాక్రమము కూడా రెట్టింపవుతాయి. వృత్తిరీత్యా మీరు చేసే ప్రయాణాలు కూడా ఫల విజయవంతమవుతాయి. ఆర్థికంగా ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. గురువు శనిగ్రహాల శుభ ప్రభావం వలన మీ ఆదాయం కూడా గణనీయంగా పెరుగుతుంది. మీరు మొదలుపెట్టిన ప్రతి పనిలో కూడా ఘన విజయం సాధించి ఆర్థికంగా మీరు లాభపడతారు. పాత పెట్టుబడుల నుండి మంచి రాబడి వస్తుంది. ఆగస్టు ఇరవై ఒకటి తర్వాత శుక్రుడు మీ ధనస్థానంలో రెండవ ఇల్లు ప్రవేశించడం వలన ధన ప్రవాహం మరియు అన్నీ కూడా పెరుగుతాయి. ఇల్లు లేదా ఆస్తి కొనాలని ఆలోచిస్తున్న వారు ఈ నెల రెండో వారం తర్వాత ప్రయత్నాలు చేయవచ్చు. అయితే మీ చతుర్థ స్థానంలో కుజుడు ఉన్నందున ఆస్తి పత్రాలను క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత తుది నిర్ణయం తీసుకోవడం చాలా మంచిది.
కుటుంబం జీవితంలో ఈ సమయం మీకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. లగ్నంలో ఉన్న గురుడు నేరుగా సప్తమ స్థానాన్ని అంటే వివాహ స్థానాన్ని చూస్తున్నందువలన వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్న వారికి ఇది చాలా అనుకూలమైనటువంటి సమయము. మంచి సంబంధం కుదురుతుంది. మీ జీవిత భాగస్వామి వారి యొక్క వృత్తిలో ప్రమోషన్ లేదా కొత్త ఉద్యోగం పొందే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ సభ్యులు మీ పట్ల ప్రేమ గౌరవం చూపిస్తారు మరియు మీరు ఒక కుటుంబ వేడుకలో పాల్గొంటారు. మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి అంటే మీ పంచమ స్థానం పైన కుజుడి దృష్టి ఉన్నందున పిల్లల ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టాలి. ముఖ్యంగా చర్మ సంబంధిత సమస్యలు లేదా అలర్జీలు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి కనుక జాగ్రత్త పడాలి. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. మిథున రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలను కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా సరే వీరు ధైర్యంగా ఉంటారు. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం వలన మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలుగును. ఈ రాశి వారు ఇతరులను నమ్మి ఏ పనిని అప్పగించారు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కనిపిస్తారు. తమ మనసులో ఉన్న ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను మంచి మార్గంలో శిక్షణిస్తారు కానీ వీరు చిరకాలం ఎవరిని కూడా నమ్మరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చాలా చక్కటి లాభాలు గడిస్తారు. రెండు పక్షంలో నడుచు వ్యవహారంలో చక్కదిద్దుకు వీరు తమ చాతుర్యంతో సరిదిద్దుతారు. న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయంలో టైపు షార్ట్ హ్యాండ్ కావ్య రచనకు సంబంధించినటువంటి వృత్తులు యందు వీరు బాగా రాణిస్తారు. గ్రంథ రచన చేట, అనువాదము చేట, పత్రికల్లో రచనలు చేట యందు వీరు నేర్పరులు. సెక్రటరీ, రాయబారము, దౌత్యం వృత్తుల్లో కూడా వీరు చక్కగా రాణిస్తారు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావలసిన తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనము గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన కూడా అధికంగా ఉంటాయి. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.